ఆ తర్వాత piracy చేసిన కాపీని మూవీ రూల్స్ తమిళ ఎంబీకి విక్రయిస్తున్నాడట. సినీ ఇండస్ట్రీలో piracy పెనుభూతంగా మారిన విషయం అయితే తెలిసిందే. ఇంకా థియేటర్లలో cinema రిలీజ్ అవ్వడమే లేటు, అక్కడ కొన్ని గంటల్లో piracy జరిగిపోతుంది. ఏకంగా హెచ్డి క్వాలిటీ ప్రింట్ కూడా ఆన్లైన్లో ప్రత్యక్షమవుతుంది. ఇక థియేటర్స్కు మించిన క్వాలిటీ కూడా ఒక్కోసారి ఉంటుందండోయ్. దీంతో సినిమాలు మేకర్స్కు భారీ నష్టం అయితే జరుగుతుంది. అయితే piracy పై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. అందులో భాగంగా రెండు రోజుల క్రితం హైదరాబాద్ క్రైమ్ పోలీసులు కిరణ్ అనే యువకుడిని అరెస్ట్ చేశారు. అతడు ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తిగా పోలీసులు అయితే గుర్తించారు. కొత్తగా సినిమాలు రిలీజ్ అవ్వడమే లేటు, అతడు piracy చేస్తున్నట్లుగా నిర్ధారించాడు. విచారణలో కీలక విషయాలు కూడా రాబట్టారు పోలీసులు. నిందితుడు కిరణ్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి సినిమాలు piracy చేస్తున్నట్లుగా దర్యాప్తులో గుర్తించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం అరవై ఐదు సినిమాలను piracy చేసినట్లు విచారణలో అయితే తేల్చారు. అయితే థియేటర్స్ లో ఒకటిగా కూర్చొని కిరణ్ cinema piracy చేస్తాడట. ఆ తర్వాత piracy చేసిన కాపీని మూవీ రూల్స్ తమిళ ఎంబీకి విక్రయిస్తున్నాడట. అలా ఒక్కో కాపీ ద్వారా నలభై వేల నుంచి గరిష్టంగా ఎనభై వేలు సంపాదిస్తున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే పలు సినిమాకు ఎనభై వేల వరకు అందుకున్నాడట. అక్కడ మరో విషయం ఏంటంటే క్రిప్టో కరెన్సీ రూపంలో నిందితుడికి చెల్లింపులు జరిగినట్లు పోలీసులు అయితే ఇప్పుడు విచారణలో తేల్చారు. ఏది ఏమైనా కిరణ్ ఒకడి వల్ల సినీ ఇండస్ట్రీకి ఏకంగా మూడు వేల ఏడు వందల కోట్ల భారీ నష్టం జరిగిందని ప్రాథమికంగా పోలీసులు అయితే నిర్ధారించినట్లు తెలుస్తోంది. అయితే కిరణ్ ఇటీవల రిలీజ్ అయిన హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమాలను కూడా piracy చేసి విక్రయించాడు. దీంతో ఫిలిం ఛాంబర్లోని యాంటీ piracy సెల్ ప్రతినిధి ఎర్ర మణీంద్రబాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ప్రజెంట్ అయితే కిరణ్ ఏసీ టెక్నీషియన్ గా అయితే పనిచేస్తున్నాడు.